హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. ఇప్పుడు నేను ఫ్రైకి పెట్టుకుంటున్నానండి. సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్తో నేను కట్ చేసేసి వేసేసుకున్నాను. ఇది స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ ఫ్రై కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వీట్ అవనిద్దాం. ఆయిల్ వీట్ అయింది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ మన పోపు దీంట్లోకి. పోపు వేగింది. సన్నగా తరిగి పెట్టుకున్న పెద్దది ఒకటి ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్ తొందరగా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసేసాను. మగ్గనిద్దాము. ఆనియన్స్ వేగినాయండి మనకి. ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షన్ అండి, వేస్తే వేయచ్చు, లేదంటే లేదండి. మనం వంకాయలు కడిగి పెట్టుకున్నామండి శుభ్రంగా సాల్ట్ వాటర్లో నుంచి. ఈ వంకాయ వేసేద్దాము.
ఈ సాల్ట్లో ఈ పోపులో వంకాయ కొంచెం మగ్గనిద్దాము. మనం మనకి ఈ విధంగా వేగింది వంకాయ. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ధనియా పౌడరు, నేను చెప్పాను కదండి, నేను అన్నిటికీ పోపుల వరకు కొబ్బరి, ఎల్లుల్లి, పచ్చి ఎండుమిర్చేసి పోపు పెట్టు పౌడర్ చేసి పెట్టుకుంటాను అన్నాను కదా, ఆ పౌడర్ వేస్తున్నాను. నేను ఫ్రై లేకల్లా ఈ పౌడరే వాడతాను, అది వేస్తాను. బాగా కలిసేటట్టు కలుపుకుందాము. చివరిగా పుదీనా కొత్తిమీరగా సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఇది కూడా వేసేద్దాము. కొద్దిగా రెండు డ్రాప్స్ నిమ్మకాయ పిండుకుందామండి. ఆప్షన్ అండి, నిమ్మకాయ పుల్లగా ఉంటుందని వేసేసాను నేను. మనకి రెడీ అయ్యిందండి ఫ్రై. ఈ విధంగా ఒకసారి మళ్ళీ ఎక్కువ మాడినా కూడా బాగుండదు, చేదు వస్తుంది. కొంచెం కారం వేస్తానండి, కారం సరిపోయినట్టుంది. మనకి ఇందాక వాడాం కదండి సాల్ట్, ఆ సాల్టే నాకు సరిపోతుంది దీంట్లోకి ఫ్రైలోకి. షేవింగ్ బౌల్ తీసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాము. ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ ఫ్రై. దీంట్లోకి మనం పప్పు చేసుకున్నా రసం పెట్టుకున్నా కూడా దీంట్లోకి కలిసి వస్తుందండి. పప్పులోకి రసంలోకి మామూలుగా ఈ విధంగా అయినా తినొచ్చండి. తినేవాళ్ళు చట్నీ చేసుకున్నా కూడా తినొచ్చండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో చివరి వరకు చూడండి అండి. ఓకేనండి, బాయ్. తెల్ల వంకాయ చేసుకోవచ్చు, మనం నల్ల వంకాయ కూడా చేసుకోవచ్చు, ఇదే గుత్తి వంకాయ చేసుకోవచ్చు, ఇదే ఫ్రై లాగా కర్రీ లాగా ఏ విధంగానే చేసుకోవచ్చు అండి ఇది వంకాయతోటి. Okay, bye.